Swaraj News కి స్వాగతం. మేడారం సారలమ్మ గద్దెల వద్ద సీతక్క ముఖ్యమంత్రి డౌన్ డౌన్ అంటూ భక్తులు ధర్నా చేశారు. గవర్నర్ తమిళిసై రాకతో భక్తులను ఆపివేశారు పోలీసులు. భక్తులు తాకిడితో గేట్ వద్ద పోలీసులు భక్తులకు మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పోలీసుల తీరుతో గాయపడ్డారు మహిళలు, చిన్నారులు. పట్టించుకుని ఆలయ సిబ్బంది.
చెప్పు చెప్పు చెప్పు.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పనిచేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three zero seven eight.